ఎల్ఓపి గారు
ప్లీజ్. అధ్యక్ష, మంత్రి గారు సమాధానం చెప్పారు, కానీ కొన్ని సత్యదూరమైన అంశాలు మాట్లాడారు అధ్యక్ష. అందుకే నేను లేచి చెప్తాను. గత ప్రభుత్వంలో నాలుగు వేల కోట్ల బకాయి ఉందన్నారు, అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష. గత ప్రభుత్వంలో, ఎందుకంటే నేను ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి దయచేసి నేను ఇంటర్వ్యూ అవుతున్నాను అధ్యక్ష. ఆ రోజు ఏదైతే ఆ రోజున్న గత వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి ఎన్నికలకి ఎన్నికలకి వెళ్తున్న ఎన్నికలకి ఇచ్చారో జనవరిలో, అప్పటికి ఒకే ఒక క్వార్టర్ని బకాయి ఉండేది అధ్యక్ష. అది చెల్లించుదామనుకున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని మీరు అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు కేంద్రానికి కూడా లేక ఎలక్షన్ కమిషన్ కూడా లేఖలు రాశారు అధ్యక్ష. ఆ నేపథ్యంలో అది చెల్లించలేకపోయాం అధ్యక్ష. ఆ తర్వాత ఎన్నికలు వచ్చి మార్చి మేలో జరిగాయి అధ్యక్ష. అంతవరకు కూడా మార్చిలో ఇవ్వాల్సిన క్వార్టర్ ఇవ్వలేదు, మేలో ఇవ్వాల్సింది ఆ రెండు క్వార్టర్లు తప్ప ఆ రెండు క్వార్టర్లు తప్ప ఈ ఈ మాత్రం అప్పుడు ప్రభుత్వం వచ్చి అప్రూవ్ చేసుకుని వచ్చాం అధ్యక్ష. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన సుమారు ఆరు క్వార్టర్లు, మొత్తం ఆరు రెండు కలిసి ఎనిమిది, ఈ ఎనిమిదికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఏడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత నిన్న బీఆర్ఓ రిలీజ్ చేశారు అధ్యక్ష ఇంకో పన్నెండు వందల కోట్లకి, అంటే మూడు క్వార్టర్లకి ఇవ్వడానికి వచ్చేసి ఇంకా ఐదు కోటర్లు ఇంకా బకాయి ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మా సభ్యుడు అడిగింది ఏంటంటే ఈ ఐదు కోట్లు ఈ ఐదు కోట్లది ఈ ఈ దాన్ని ఎప్పుడు లోపల ఇస్తారు, ఏదైనా మీరు సమాజంలో డేట్ని ఏమైనా స్పెసిఫై స్పెసిఫై చేస్తారా అని అడిగారు అధ్యక్ష. దాన్ని మాత్రం సమాధానం రాలేదు. సరే, ప్రభుత్వం అది ఆ తేదీని ఎప్పుడు ప్రకటిస్తారో ప్రకటించాలని రేపు మీ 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 ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు ఉన్నది మాత్రం అది సత్యదూరం అధ్యక్ష, అది వాస్తవం కాదనేది నేను సభాముఖంగా సభ్యులకి తెలియజేస్తాను అధ్యక్ష.
అధ్యక్ష, ఎందుకంటే గత సభలో నేనున్న అధ్యక్ష, అసెంబ్లీలో మంత్రిగా చేసిన దానికి కొన్ని శాంటిటీ ఉండాలి అధ్యక్ష. అంటే ఇక్కడ సబ్జెక్ట్ వేరే దానికి వెళ్తున్నాను అధ్యక్ష, ఒకటి పర్మిట్ చేయాలి. వారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల గురించి నేను మా రామానాయుడు గారు పేరు మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, అన్నా క్యాంటీన్ మూసేయద్దంటే అన్నా క్యాంటీన్ మూసేయమని చెప్పి సభ సాక్షిగా చెప్పి నిలబడలేని వ్యక్తులు అధ్యక్ష. ఉండండి, నేను నేనే చెప్పాను చైర్మన్ గారికి, నేను డివియేట్ అవుతున్నానని చెప్పాను.
please please please
ఇక్కడ నేను వాస్తవాలు చెప్తున్నాను అధ్యక్ష.
please please please
మీకు నేను డేటా పంపిస్తాను అధ్యక్ష, మీకు నేను డేటా పంపిస్తాను అధ్యక్ష. ఎస్, రికార్డ్స్ అండి, నేను మాట్లాడుతుంది రికార్డ్స్ మాట్లాడుతున్నా.
please please
LOP LOP గారు ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు వారు చెప్పినటువంటి మాటలు అసెంబ్లీ రికార్డ్స్ ఉన్నాయి. వారు ఆ మాటకి చెప్పిన దానికి మంత్రిగా చెప్పిన వాటికి విలువ లేకుండా పోయింది.
మంత్రి గారు,
ఈ రోజు వారు మాట్లాడింది నేను చెప్తున్నాను అధ్యక్ష. ఎస్ ఎస్ నేను చైర్ పర్మిషన్ తోనే మాట్లాడానండి. ఎస్, నేను చైర్ పర్మిషన్ తో మాట్లాడాను. మీరు చెప్పిన బకాయిలు కూడా చెప్తాను అధ్యక్ష. నేను
మంత్రి గారు, దీనికి సంబంధించి మాట్లాడండి.
ఎస్, నేను చెప్తాను.
దీనికి సంబంధించి మాట్లాడండి.
అంటే ఎల్ఓపి గారు, ఎస్ నేను మాట్లాడతానండి.
ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడండి.
ఎల్ఓపి గారు మాట్లాడిన దానికి ఎంత వాస్తవ విరుద్ధంగా మాట్లాడతారంటే, వారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు municipal శాఖ మంత్రి అన్నా క్యాంటీన్ మేము మూసివేయమని చెప్పి నిర్దాక్షిణ్యంగా మూసేసినటువంటి మంత్రి గారు వారు.
Please, fee reimbursement fee reimbursement please please.
ఎస్, రికార్డు అసెంబ్లీ రికార్డు చేసుకుందాం.
నా మంత్రి గారు, మంత్రి గారు
మీరు ఈ రోజు వచ్చి నీతులు చెప్తే ఎలాగండి?
మన అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం స్వామి స్వామి గారు ఒక్క నిమిషం.
ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడండి.
అధ్యక్ష
Please please please
అధ్యక్ష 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 ఇది గౌరవ సభ్యులు leader of opposition గారు బకాయిలు లేవని ఆయన సమాధానం చెప్పారు అధ్యక్ష.
please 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 please
అధ్యక్ష ఇరవై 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 ఒకటి Q four pending pending payment ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఒక్క కోట్లు.
please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
ఇరవై మూడు ఇరవై నాలుగు Q two Q three Q four pending payment పదిహేడు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది ఎనభై కోట్లు. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు మీరు ఒక్కసారి కానీ చూస్తే దాంట్లో ఎంటీఎఫ్ ఎరియర్లు కానీ ఇది తీసుకున్న సుమారుగా అక్కడ ఒక ఎంటీఎఫ్ఏ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల అధ్యక్ష. అధ్యక్ష వీళ్ళు ఏం చెప్తున్నారంటే గతంలో ఉన్నాయన్నీ క్లియర్ చేసామంటున్నారు. ప్రభుత్వం మారే సమయానికి ఆరు వందల నలభై ఐదు కోట్లు పెండింగ్ ఉంటే అది క్లియర్ చేయలేదు అధ్యక్ష. ప్రభుత్వం మరి పూర్తి చేయనండి, పూర్తి చేయనియండి సార్,
ప్లీజ్ ప్లీజ్. ఆగండి స్వామి.
పూర్తి చేయనండి. ఎందుకు కంగారు పడుతున్నారు? సబ్జెక్ట్ మారుతున్నా, subject మారుతున్నాను.
Please please please
It is matter of record. కావాలంటే నేను హౌస్లో టేబుల్ చేస్తాను. నేను రికార్డ్ చెప్తున్నా సార్, ఇక్కడ రికార్డ్ చెప్తున్నా, నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. I put part of the house. నాకు అలాంటి ఇష్యూ ఏం లేదు, నాకు రైట్ ఉంది మాట్లాడడానికి.
please please please
విద్యాశాఖ మార్చలుగా నేను మాట్లాడుతున్నా, నాకు రైట్ టు టాక్. నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు. It is matter of record. నేను హౌస్ లో టేబుల్ చేస్తా. Are you ready? Are you ready? I table it in the house. ఇప్పుడు టేబుల్ చేస్తాను నేను హౌస్, నేను టేబుల్ చేస్తా హౌస్ లో. అధ్యక్ష, this is matter of record. మంత్రి గారు మొత్తం ఇస్తారు ఆ details. Matter of record పెడదాం అధ్యక్ష.
please please
నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళి తర్వాత ప్రతి క్వార్టర్ పేమెంట్ చేశారని మీరు చెప్తారు అధ్యక్ష.
please కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. విన్నామండి, ఎల్ఓపి గారు అడిగిన దానికి చెప్తున్నారు, విన్నామండి ఆయన్ని.
చెప్పేదాన్ని కూడా ఉండాలి మీరు. It is matter of record, will put it in the house.
Okay LOP గారు.
అధ్యక్ష, మంత్రి గారు ఇంటర్వ్యూ విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు, దాన్నే రీట్రేట్ చేస్తారు. ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి, ఇది కాదు అని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఈ సాక్షి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఇదో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి ఏది వ్యవస్థ వాళ్ళు వాళ్ళు ప్రాపకం కోసం, వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష?
Please please please
నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష? ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష? ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటెత్తి పోకడతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ భ్రష్టు పరిస్థితి నేపథ్యంలో అధ్యక్ష ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష.
Please please please
వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పు చెప్పుకోమని అధ్యక్ష, చెప్పుకోమని అధ్యక్ష.
please please
ఈ ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్గా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సత్యదూరమైన మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm also I'm my lakhs. నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు, రెండు వాయిదాలు తప్ప, రెండు వాయిదాలు తప్ప కాదు. వాస్తవం ఇది. పిలిస్తే పిలవండి అధికారిని, అధికారిని పిలవండి, నేను వస్తాను మీటింగ్, నేను వస్తాను సమావేశం, నేను వస్తాను, మీ సమయ మంత్రి గారిని సమావేశం పెట్టండి, మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి, వ్యవస్థలు చెప్పండి. కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి సత్యదూరం మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కష్టపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా అన్నారు.
please please
నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పాను, నిన్న కూడా రికార్డు వీళ్ళకంటే వాకౌట్ చేయడం ప్యాషన్ అంట. ప్యాషన్ కాదు అధ్యక్ష, ప్యాషన్ కాదు అధ్యక్ష, వినండి వినండి దయచేసి ఒప్పుకుని వినండి. ప్యాషన్ కాదు, మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చ ద్వారానే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలకు రిజిస్టర్ అయితే మీకైనా జ్ఞానం దొరుకుతుంది, భగవంతుడు వచ్చి మీకు మంచి జ్ఞానం ఇస్తారని ఆలోచిస్తారు. ఉద్దేశంతో మేము వాకౌట్ చేస్తాం తప్ప మాకేం ప్యాషన్లో మాకేమి ఇవి లేవు అధ్యక్ష, కోసం మాకు లేవు. అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న విద్యా విధానం ఇవాళ ఏం చేస్తారు అధ్యక్ష? వారు ఏం చెప్తారు? విద్య ప్రైవేట్ విద్యలో వస్తే పోటీ పడతారు. ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీలు ప్రైవేట్ జూనియర్ కాలేజీలు వచ్చాయో నాకు చూడమని అధ్యక్ష. ఎందుకు ప్రభుత్వ కళ జూనియర్ కాలేజ్ కాలేజీని మీరు పెట్టట్లేదు? ఉన్న కాలేజీలు ఎందుకు తీస్తారు? ఇస్తున్న అప్గ్రేడేషన్ ఎందుకు ఆపారు? కానీ ప్రైవేట్ కాలేజీ కోసం కాదా? ప్రైవేట్ విద్యా సంస్థ కోసం కాదా? మేము సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, మేము చెప్తాం. అక్కడ ప్రైవేట్ ప్రభుత్వంలో ఉన్న జూనియర్ కళాశాల ఒక్క జూనియర్ కళాశాల పెట్టలేదు సరికదా, అప్గ్రేడ్ చేసి ఎంత ముందు ఇచ్చిన ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాల ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజీలు పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారాలు చేస్తున్నారు అధ్యక్ష. ఇది రికార్డు ఇది. కాబట్టి వీటికన్నిటి నిరసనగా నేను వాకౌట్ చేస్తాను అధ్యక్ష.
వాకౌట్ చేయండి. నోనా వాకౌట్. సార్ తలుపు ఇక్కడ ఉంది, తలుపు మీ ముందర ఉంది, వెనకాల కాదు. వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష, అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష. అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటకు పోతున్నారు అధ్యక్ష. అధ్యక్ష నేనేం చెప్పాను? It is going to be matter of record. నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు, స్వామి గారు, నేను విద్యాశాఖ మాత్యులుగా, సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాము. It is no matter of record. ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం, దానిపైన డిస్కస్ చేయమని. నెంబర్ వన్. నెంబర్ టూ, గౌరవ మంత్రి గారు ఏమన్నారు? ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయట్లేదు. డెబ్బై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో పెరిగారు అధ్యక్ష. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బొత్స గారు మాట్లాడుతున్నారే, వాళ్ళ అధికారులు ఉన్న ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు, బ్యాగ్స్ ఇవ్వలేదు, మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష. వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష. మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం, ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం. ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి, ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాలని లక్ష్యంతో మేము ఉన్నాం అధ్యక్ష. అది మా లక్ష్యం అధ్యక్ష. వాస్తవాలు వినకుండా వాకౌట్ చేస్తాను. నేను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష, ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష. ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు, మీరు గమనించండి దయచేసి. ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు, హాయిగా టీ తాగుతారు, మళ్ళీ అదే తలుపు నుంచి ఇటు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. అరే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పుండొచ్చు. మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే ఈరోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం.
సమస్యలు ఉన్నాయి, లేదా నేను అన్నట్లా, కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది, మేము చర్చించేదానికి ఉన్నాం అధ్యక్ష. పరదాలు కట్టుకుని మేము తిరగట్లేదే. ఈరోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా చేయి ఊపుతున్నారు.
Please please.
గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన. ఒక యుద్ధ వాతావరణంగా వచ్చినంత ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగలుగుతున్నాం. ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. అధ్యక్ష, మీరు దయచేసి ఎల్ఓపి గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష. ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష. ఆయన ఆరోపణలు చేసి బయటకు వెళ్తాం కాదు, it is matter of record. మా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు, డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష. వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష. ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష. ఆయన సింపుల్గా వాకౌట్ చేసి పారిపోతున్నారు. రమ్మని చెప్పండి అధ్యక్ష. చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని, హౌస్కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నా అధ్యక్ష.
Okay. Question number one four two five seven, Vangalapudi Anitha గారు, హోమ్ మినిస్టర్.
అధ్యక్ష, మొదటి.